నేడే శుక్రవారము నెలతలాలా పోడిమి సేవ చేయరే పునుగు కాపు. నేడే శుక్రవారము నెలతలాలా పోడిమి సేవ చేయరే పునుగు కాపు. నేడే శుక్రవారము నెలతలాలా. పన్నేటి కాలువలు పారేని చూడరే అన్నిటా కొండ వంటి శ్రీహరి మీదను. పన్నేటి కాలువలు పారేని చూడరే అన్నిటా కొండ వంటి శ్రీహరి మీదను. ఎన్ననభిషేక మంత్రాలిదే చెప్పేరు వినరే, ఎన్ననభిషేక మంత్రాలిదే చెప్పేరు వినరే. నిన్నని పునుగు కాపు దేవునికి నేడు నేడే శుక్రవారము నెలతలాలా పునుగు కాపు. నేడే శుక్రవారము నెలతలాలా. రాలేని కప్పురా రజమిదే చూడరే నీలమేఘము వంటి ఈ నీరజాక్షుపై. రాలేని కప్పురా రజమిదే చూడరే నీలమేఘము వంటి ఈ నీరజాక్షుపై. తాలిమితో జాలువారి తట్టు పునుగది కోరే, తాలిమితో జాలువారి తట్టు పునుగది కోరే. పోలింప పునుగు కాపు పురుషోత్తమునికి నేడే శుక్రవారము నెలతలాలా పోడిమి సేవ చేయరే పునుగు కాపు. నేడు శుక్రవారము నెలతలాలా. అలమేలు మంగతోడి హారాలు సేవించరే వెలయాధరించెను శ్రీ వెంకటేశుడు. అలమేలు మంగతోడి హారాలు సేవించరే వెలయాధరించెను శ్రీ వెంకటేశుడు. పలు విందులు ఆరగించే భాగాలు ఇయ్యరే, పలు విందులు ఆరగించే భాగాలు ఇయ్యరే. చెలగి పునుగు కాపు శేషాద్రిపతికి నేడే శుక్రవారము నెలతలాలా పోడిమి సేవ చేయరే పునుగు కాపు. నేడే పునుగు కాపు నేడే శుక్రవారము నెలతలాల, నేడే శుక్రవారము నెలతలాల, నేడే శుక్రవారము నెలతలాల.